హాయ్ అండి. లాస్ట్ వీడియోలో మనకి బ్లౌజ్ అనేది ఎలా కట్ చేసుకోవాలి అని వీడియో అయితే షేర్ చేశాను కదండి. టైలరింగ్ క్లాసెస్ కూడా నేను మొదలు పెడతాను అని కూడా చెప్పాను. ఇక్కడ లైనింగ్ బ్లౌజ్ని మనం ఎలా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు, ఎంత నీట్గా మనం ఫినిషింగ్ అనేది ఇవ్వచ్చు అనే విషయాన్ని ఈ వీడియోలో అయితే మీకు చూపి చూపించబోతున్నానండి. ఫస్ట్ మనం తీసుకున్న ఈ లైనింగ్ క్లాత్ అలాగే మెయిన్ క్లాత్ మీద ఇలాగా ఈ లైనింగ్ని నీట్గా మనం ఇలా పరుచుకోవాలి. మనం ఇలా సెట్ చేసుకునే దాంట్లోనే మనకి స్టిచ్చింగ్ అనేది నీట్గా వస్తుందండి. ఇలా మీరు కుట్టుకునేటప్పుడు ఈ క్లాత్ జరిగిపోతుంది అని మీకు అనిపిస్తే కనుక మీరు అక్కడక్కడ కొన్ని పిన్స్ కానీ పెట్టేసుకున్నారనుకోండి, లైనింగ్కి మెయిన్ క్లాత్కి కలిపి పిన్స్ పెట్టుకున్నారనుకోండి ఇంకా ఈజీగా ఉంటుంది. ఆ పిన్స్ ఎలా పెట్టాలి ఏంటి అనే దానికి మీకు తెలియకపోతే నెక్స్ట్ మరొక వీడియో అయితే చేస్తానండి. ఈ వీడియోలో నేను పిన్స్ అనేవి ఏమీ పెట్టలేదన్నమాట. ఎందుకంటే ఇది కాటన్ క్లాత్ లాంటిది, దీనికి పిన్స్ పెట్టాల్సిన అవసరం కూడా లేదు. కాకపోతే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి అలా పిన్ను పెట్టుకొని ఇలా నేర్చుకోవడం వల్ల కొంచెం ఈజీ అనిపిస్తుందండి. సో పిన్స్ పెట్టుకోండి మీరు. లేదు మేము స్టిచ్చింగ్ చేయగలము అనుకుంటే ఇలా అయినా ట్రై చేసుకోవచ్చు. చూడండి, చుట్టూ కూడా మనం ఈ విధంగా నీట్గా ఇలా సర్దుకుంటూ లైనింగ్ అనేది అటాచ్ చేసుకోవాలండి. ఇలా నీట్గా మనం సర్దుకుంటూ చేసుకోవడం వల్ల ముడతలు అనేవి రావన్నమాట. మనం వేసుకున్నప్పుడు బ్లౌజు ఇది లైనింగ్ బ్లౌజా లేదంటే ప్లెయిన్ బ్లౌజా అన్నట్టు నీట్గా ఉంటుందండి ఫినిషింగ్ అనేది. సో మనకి ఏది కూడా ఒక్కసారికి రెండు సార్లకి రాదండి. మన చిన్నప్పుడు నడక అనేది అప్పుడప్పుడే రాదు కదా, మెల్లిమెల్లిగా మన నడక నేర్చుకునేటప్పుడు ఎన్నోసార్లు పడిపోతూ ఉంటాము. పడిపోతున్నాం కదా అని నడవడం మానేస్తామా? లేదు కదా. అలాగే ఈ టైలరింగ్లో కూడా కొన్ని కొన్ని కొన్నిసార్లు కొన్ని చెడిపోవచ్చు, మనకి రాదు అని నిరుత్సాహం కూడా రావచ్చు. కానీ అవన్నిటినీ పక్కన పెట్టేసి నేను చెయ్యగలను అనే నమ్మకాన్ని మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ తెచ్చుకోవాలి. ఆ నమ్మకమే మనల్ని ముందుకు తీసుకెళ్తుందండి. అంతేగాని ఎక్కడ కూడా మనం నిరుత్సాహపడకూడదు, అందులోనూ తొందరపడకూడదు. మనకి ఓపిక అనేది చాలా అవసరం. ప్రతి దాంట్లో కూడా మనం ఓపికతో ఉన్నట్లయితే దాని రిజల్ట్ మాత్రం మామూలుగా ఉండదండి. నేను హండ్రెడ్ పర్సెంట్ ఈ ఓపిక వల్ల ఉపయోగం ఉందా అంటే చాలా ఉపయోగం ఉందండి. అసలుకి ఏదైనా జరగాలి, మనం సాధించాలి అంటే గనక మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఓపిక అనేది చాలా అవసరం. ఆ ఓపిక లేకపోతే మాత్రం టైలరింగే కాదండి, ఏది కూడా మనం సాధించలేము, ఏమి కూడా చేయలేము. ఆ ఓపిక అనేది మెల్లిమెల్లిగా మనకు పరిస్థితులను బట్టి అదే కూడా వస్తుంది. ఒక్కోసారి మనకి కావాల్సినంత మనోధైర్యాన్ని మనమే తీసుకొచ్చుకోవాలి. మనకి ఎవ్వరు తీసుకొచ్చి పెట్టరండి. ఆ ధైర్యం అనేది మనలోనే ఉంటేనే మనం ఏదైనా సాధించగలం. అంతేగాని మనకు మనమే నిరుత్సాహపడిపోయామంటే ఎప్పుడూ అలాగే వెనకబడిపోతూ ఉంటాము, ఏది సాధించలేము లైఫ్లో. కాబట్టి ఈ టైలరింగే కాదండి, ఏ పనైనా కానీ సరే మనం నేర్చుకోవాలి అని మన మనసులో పడింది అనుకోండి, అది నేర్చుకునేదాకా నిద్రపోకూడదు. అంత పట్టుదలతో ఉన్నట్లయితే మనకి పని అనేది వస్తుంది. అంతేగాని ఏదో చేద్దాంలే, నేర్చుకుందాంలే, ఏముందిలే అన్నట్టు అనుకున్నాం అనుకోండి, ఇంకా అది ఆడే ఉంటుంది. ఇంక మీకు పని అనేది ఖచ్చితంగా రాదు. మీరు చేయాల్సిందల్లా అనుకుంటే సరిపోదండోయ్, ఏదైనా కృషి చేయాలి. మనకు పట్టుదల బాగుంది, అబ్బా నేను కుట్టాలి, నేను కట్టింగ్ చేసేయాలి అనుకుంటే సరిపోద్దు. దానికి హార్డ్ వర్క్ చాలా ఇంపార్టెంట్ అనమాట. మనం అనుకుంటే అయిపోతుందా అంటే అనుకుంటే అయిపోద్ది, కానీ హార్డ్ వర్క్ చేయాలి, మనం ట్రై చేయాలి వచ్చేదాకా. ఎప్పుడు దాకా అంటే వచ్చేదాకా మనకి అది మనం పోరాడుతూనే ఉండాలి. మళ్ళీ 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 ట్రై చేయాలి. ఎక్కడ పోద్ది రాకుండా చెప్పండి? ప్రతి ఒక్కరు పుట్టుకతోనే ఏమైనా నేర్చుకుని వచ్చారు ఏదైనా? లేదు కదా. మెల్లిమెల్లిగా పరిస్థితులను బట్టి, మనకు అనుకూలాన్ని బట్టి ఏ పనైనా సరే నేర్చుకోవాల్సిన అవసరం వస్తుంది. ఈ రోజుల్లో ముఖ్యంగా పని అనేది చాలా అవసరం అండి. లేడీస్కి ముఖ్యంగా చాలా అవసరం. ఎందుకంటే ఇప్పటి రోజుల్లో పని చేస్తేనే వాల్యూ ఉండట్లేదు. అలాంటిది మనకి ఏ పని లేకపోతే అస్సలు వాల్యూ అనేది ఉండదు. మన కనీస ఖర్చులకు కూడా హస్బెండ్ మీద డిపెండ్ అయ్యి ఉండాల్సి వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి ఏదో ఒక పని అనేది ఉండాలి. ఆ ఏదో ఒక పనిలో ఇంట్లో కూర్చొని కూడా హాయిగా చేసుకోగలిగిన పని ఈ టైలరింగ్ అండి. లేదు మీకు బాగానే వర్క్ వచ్చింది, మంచిగానే మేము మెయింటైన్ చేయగలము, మాకు ఇక్కడ బట్టలు అనేది ఎక్కువ రావట్లేదు అనుకుంటే షాప్ తీసుకోవచ్చు. అది మీ కంఫర్ట్ని బట్టి మీరు షాప్ తీసుకోవాలా లేకపోతే ఇంట్లోనే స్టిచ్ చేస్తారా అనేది మీ ఇష్టం అనమాట. సో అదేనండి నేను చెప్పేది. నేను చెప్పేదల్లా మనకి మనమే ధైర్యం చెప్పుకోవాలి. మనం ఒక పని నేర్చుకోవాలి అనే కసి మనలో ఉండాలి. ఇది కాకపోతే ఇంకో పని, మీకు దీని మీద ఇంట్రెస్ట్ లేదు, పోనీ ఇంక దేని మీద ఇంట్రెస్ట్ ఉందనుకోండి, ఆ పనైనా కానీ సరే. ఇప్పుడు మగ్గం వర్క్ వేసే వాళ్ళు ఉంటారు, అదైనా కానీ సరే కంటిన్యూగా మనం ఫోకస్ చేసినట్లయితే అదైనా చేసుకోవచ్చు. లేదు బ్యూటీషియన్ మీద మీకు ఇంట్రెస్ట్ ఉంది, ఏదైనా అండి, మీకు ఏ దాని మీద ఇంట్రెస్ట్ ఉంటే దాని మీదకే వెళ్ళండి మీరు. అంతేగాని బలవంతంగా ఏ పని చేసినా కూడా మనకి అది అంతగా రాదండి. ఎందుకంటే ఇష్టపడి చేసే పని వేరు, కష్టంగా చెయ్యాలే అన్నట్టు చేసేది వేరనమాట. కాబట్టి మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే టైలరింగ్లోకి రండి. లేదు మీకు వేరే పని మీద ఏదైనా ఇంట్రెస్ట్ ఉందంటే అదైనా మీరు చూసుకోవచ్చు. ఏదైనా పని అనేది ఇంపార్టెంట్. అది టైలరింగా, బ్యూటీషియనా, లేకపోతే ఇంకొకట ఇంకొకటి అనేది ఇంకా మీ ఇష్టం, మీ అనుకూలాన్ని బట్టి, మీ ఇష్టాన్ని బట్టి, మీ ఇంట్రెస్ట్ని బట్టి ఉంటుంది. కాబట్టి టైం అయితే అనవసరంగా వేస్ట్ చేయొద్దండి. జరిగిపోయిన కాలం తిరిగి రాదు. మనం ఏదైనా సంపాదించవచ్చు, కానీ గడిచిపోయిన సమయాన్ని మాత్రం ఎంత చూసుకున్నా కూడా మనకి తిరిగి రాదండి. అనవసరంగా టైం వేస్ట్ చేసుకోకండి. మనకి గడిచిపోయిన సమయం అనేది చాలా వాల్యుబుల్ టైం అండి. అసలుకి మనం ఏదైనా వృధా చేయొచ్చు, కానీ సమయాన్ని అస్సలు వృధా చేయకూడదు. మనకి ఇంపార్టెంట్ విషయం అదే. మనం గుర్తించుకుంటే ఇప్పటి నుంచైనా కానీ సరే, జరిగిపోయిన కాలాన్ని వెనక్కి తీసుకురాలేము, కానీ జరగాల్సింది మాత్రం మన చేతుల్లోనే ఉంటుంది. కాబట్టి ఇప్పటికీ మించిపోయింది లేదు. ఇప్పటికైనా కానీ సరే రండి, పట్టుదలతో మీకు కావాల్సింది మీరు సాధించండి. అంతేకాని లేనిపోని అపోహలతో వృధా చేసుకోకండి. మా వల్ల కాదు, మేము ఇది చేయలేము, మేము బ్యూటీషియన్ చేయలేము, టైలరింగ్ చేయలేము, ఇంకో పని చేయలేము, మాకేం రాదు, అసలు మేము దేనికి పనికిరాము అన్నట్టు మనకు మనమే చెప్పేసుకుంటూ ఉంటాము. అలా కాదండి. ప్రతి ఒక్క మనిషిలో ఏదో ఒక టాలెంట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఆ టాలెంట్ని మనమే గుర్తుంచుకోవాలి. మనలోని టాలెంట్ని ఎవరు గుర్తించరు. ఒకవేళ గుర్తించినా అది చెప్పరు. ఎందుకంటే ఒకరు బాగుపడుతున్నారు అంటే చూసి ఓర్వలేని జనం మనకేం చెప్తారు చెప్పండి. మనకి లేదు అన్నప్పుడు రూపాయి ఇవ్వరు, మనం బాగుపడుతుంటే కూడా చూడలేరు. అలాంటి సమాజంలో మనం ఉన్నాం కాబట్టి ఎవరి గురించి ఆలోచించకుండా మనమేంటో మన పనేంటో అన్న దాని మీదే మనం ఫోకస్ చేసినట్లయితే గనక ఖచ్చితంగా జీవితంలో ముందుకు పోవచ్చు. ఇందుకు ఇంట్లో వాళ్ళ సపోర్ట్ కూడా కావాలి. ఏదైనా ఒక పని నేర్చుకోవాలి అంటే మనకి కాస్త దాని మీద ఫోకస్ చేయడంలో కొద్దిగా టైం అనేది ఎక్కువ కేటాయించాలి కాబట్టి ఇంట్లో వాళ్ళు కూడా కొంచెం సపోర్ట్ చేస్తే బాగుంటుందండి. ఇంకా మీకు ఈ టైలరింగ్ అనుకోండి, బయటికి ఎక్కడికి వెళ్ళి నేర్చుకోవాల్సిన అవసరం లేకుండా హ్యాపీగా ఎలాగో ప్రతి ఒక్కరి దగ్గర మొబైళ్ళు ఉంటున్నాయి కదా, యూట్యూబ్ అనేది చూస్తారు, ఇన్స్టాగ్రామ్ అనేది అన్నీ చూసుకుంటూ ఉంటారు. కాకపోతే మీరు చూసే వీడియో మీకు ఉపయోగపడే వీడియో చూసినట్లయితే మీకు దానివల్ల ఉపయోగం ఉంటుంది. కానీ ఏదో టైంపాస్ కోసం ఏదో ఒకటి చూస్తే ఏ ఉపయోగం ఉండదండి. కాబట్టి అలా మీరు రీల్స్ చూసేటప్పుడు కొంచెం స్టిచ్చింగ్ వీడియోస్ అనేవి చూసుకుంటూ ఉండండి. మీకు మనకు కూడా కుడితే బాగుండు కదా, బయట చాలా ఇచ్చి కుట్టించుకోవాల్సి వస్తుంది, మనం ఎందుకు కుట్టుకోకూడదు అనే ఆలోచన మీకు కనుక వచ్చిందనుకోండి. ఇప్పుడు మీరు ఒక్కరైనా మీ ఇంట్లో మీ పాప ఉంటుంది, అలా మీకు కుట్టుకోవచ్చు, మీ పాప కుట్టొచ్చు. ఇలా బయట ఇచ్చేసారనుకోండి ఆ డబ్బులన్నీ వేస్ట్ అయిపోయినట్టే కదా. మీరు కుట్టుకున్నారనుకోండి ఆ డబ్బులన్నీ సేవ్ అయినట్టే కదా. కాబట్టి కొంచెం కొన్ని ఖర్చులైనా మనం ఇంట్లో వాళ్ళకి తగ్గించినట్టు అవుతుంది. బాగా నేర్చుకున్న తర్వాత అదే మనల్ని పోషిస్తుంది కూడా.
తర్వాత మనకి చాలా ఉపయోగంగా ఉంటుంది. ఏదైనా సరే ఒక పని అనేది నేర్చుకొని ఉండాలండి. సోంబేరులుగా ఉన్నామంటే అలాగే ఆ సోమరితనం అనేది అలాగే ఉండిపోతుంది. దానివల్ల మనకి బోనస్గా బాగా ఒళ్ళు వచ్చేస్తుంది. అంతకుమించి వేరే ఏం ఉండదు. తిన్న కాడ నుంచి కదలలేక, కూర్చున్న దగ్గర నుంచి లేయలేక అలా అయితే అయిపోతూ ఉంటాము. ఇలా ఏదో ఒక పని మనం చేసుకోవడం వల్ల అది మన హెల్త్కి కూడా చాలా మంచిదండి. అసలు హుషారుగా ఉంటాము, బద్ధకం అనేది అస్సలు ఉండదు. మనకి ఎనర్జీ అనేది ఆటోమేటిక్గా తెలియకుండానే వస్తుంది. కాబట్టి జబ్బుల నుంచి కూడా మనం బయటపడడానికి మనకి పని అనేది చాలా మెయిన్ అనమాట. ఎప్పుడైతే మనం పని ఎక్కువ చేయకుండా ఎక్కువ పడుకోవటానికో నిద్రపోవటానికో అలవాటు పడిపోతామో అప్పుడు మనకు తెలియకుండానే మనకి లేనిపోని జబ్బులన్నీ వచ్చేసినట్లే. మన ఒళ్ళు మనమే చెడగొట్టుకుంటున్నాం, ఒకరు వచ్చి చెడగొట్టాల్సింది ఏం ఉండదాడ. కాబట్టి మన ఆరోగ్యం మన చేతుల్లో ఉంటుంది, మన ఇన్కమ్ అనేది మన చేతుల్లోనే ఉంటుంది. ప్రతి దానికి మనం ఇంట్లో వాళ్ళ మీద ఆధారపడడం అనేది కరెక్ట్ కాదు. కొన్ని కొన్ని అయినా సరే మనమే చేసుకోగలగాలన్నమాట. ప్రతి దానికి ఇంట్లో వాళ్ళ మీద ఏంటండి ఆధారపడేది చెప్పండి. ఈ ఇప్పుడున్న రోజుల్లో ఎలా ఉంది చెప్పండి? ఎన్ని రేట్లు ఎక్కువైపోయాయి ఏంటి? ఇప్పుడున్న సమాజంలో ఇద్దరు పనులు చేసుకుంటేనే సాగేది అంతంత మాత్రంలోనే ఉంది. అలా కాకుండా మనం హాయిగా వంట మాత్రమే చేసేసి టీవీకి ఎదురుగ్గా కూర్చొని లేదంటే ఫోన్ పట్టుకొని కూర్చున్నాం అనుకోండి, ఏమన్నా ఉపయోగం ఉందా అసలు? పిల్లలు ఎదుగుతూ ఉంటారు, మంచి చెడ్లు అన్నీ ఉంటాయి. మనం సంపాదించింది ఒక రూపాయి అనేది పక్కన అలా పెట్టుకోవడం వల్ల అది ఏదో ఒక రోజు మనకి ఎంత ఆదుకుంటుందనేది ఆ సమయం వచ్చినప్పుడే తెలుస్తుందనమాట. ఇంట్లో వాళ్ళు నువ్వు చేసి మమ్మల్ని ఏం ఉద్ధరించలేదులే, నువ్వే సాకి మమ్మల్ని సంతరించలేదులే, నువ్వు చేసేవని ఇంట్లో సాగుతున్నావు, ఇట్లాంటి మాటలు కూడా వస్తూ ఉంటాయి. అవి కూడా పట్టించుకోకూడదు. ఎప్పుడు మనకు టైం వస్తుందో అప్పుడు ఉపయోగపడుతున్నాయా లేదా అనేది కూడా అర్థమవుతుంది వాళ్ళకి. కాబట్టి ఎవ్వరి మాటలు మీరు వినకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మిమ్మల్ని మీరు నమ్మండి. మీ మీద మీకు నమ్మకం ఉంటే కనుక ఎవ్వరెన్ని మాటలన్నా కూడా సరే అవి పట్టించుకోవాల్సిన అవసరమే లేదు. అవన్నీ వదిలేసి ఇప్పుడు దాకా టైం వేస్ట్ చేసింది చాలండి. ఇక నుంచైనా మీరు ఆ టైం అనేది వృధా చేయకుండా ఉన్న సమయాన్ని చక్కగా వినియోగించుకొని ఇంటి పనులతో పాటు ఇలాగ మనకి ఏదో ఒక పని అనేది ఖచ్చితంగా ఉండాలి. అది ఇదే పని చేసుకోండి అనేది మాత్రం నేను కూడా చెప్పను. ఎందుకంటే చెప్పాను కదా, మీ ఇంట్రెస్ట్ని బట్టి మీకు దేని మీద ఇంట్రెస్ట్ ఉంటే అదే కూడా మీరు చేసుకోవచ్చు. మనకి మెయిన్ పని ఇంపార్టెంటు, మనీ ఇంపార్టెంట్. కాబట్టి మీరు ఏం చేయగలరు, దేని మీద అయితే మీరు సంపాదించాలనుకుంటున్నారు. నేను ఈ పని చేయలేనండి, నాకు అంత ఇంట్రెస్ట్ లేదు, ఇది నా చేయలేనంటే ఇది ఒకటేనండి పని అంటే ఎన్ని పనులు చెప్పండి. మీరు ఎంచుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఓకే, నాకు టైలరింగ్ అయితే ఓకే, నేను ఇంట్లో కూర్చొని చూడొచ్చు, నేర్చుకోవచ్చు అనుకుంటారా? ఓకే. లేదు అది లేదు, వేరే ఇంకేమైనా పని నేను చేద్దాం అనుకుంటున్నాను అంటే దానికి ఎలా నేర్చుకోవాలి, ఏంటి అసలు ఏంటి విషయం అనేది అలా అయినా చూసుకోవచ్చు.
ఏదేమైనా కానీ సరే పని is the very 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 important. కాబట్టి ఆడవాళ్ళు ఖాళీగా ఉండకండి. ఎందుకు ఇంట్లో వాళ్ళకి చులకనైతే అస్సలు అవ్వకండి. ఏ పని చేయనోళ్ళు పని చేస్తే అంతా ఉంటే వాళ్ళనే చులకనగా చూస్తారు. ఇక ఏ పని లేకుండా ప్రతిదానికి ఇంట్లో వాళ్ళ మీద ఆధారపడ్డామనుకోండి, ఇంకెలా చూస్తారా? అంత దరిద్రంగా చూస్తారు చెప్పాలి అంటే. అలాగా మాటలు అంటారే తప్ప అనేవాళ్ళు ఎవ్వరు ఏమి పెట్టరండి. ఇవాళ మనకి లేదంటే ఒక వంద రూపాయలు సరే, ఒక పది రూపాయలు ఎవరినైనా ఇవ్వమని చూడండి, ఇస్తారేమో చూద్దాం. అలాంటప్పుడు మనం ఎలా ఉండాలా? ఏదో ఒక పని చేసుకుంటూ మన చేతుల్లో ఒక రూపాయి అనేది ఉంటే ఆ విలువే వేరు, అసలు ఆ ధైర్యమే వేరుగా ఉంటుందండి. అలా కాదు అని చెప్పేసి ఇలా ఆధారపడుకుంటూ ఉన్నామంటే మనం ఒక దగ్గర ఒక ఒకరి దగ్గర దేహి అని చెప్పి చేయి చాచి అడుక్కోవాల్సిన పరిస్థితి మనకు అవసరమా? మనకి ఏదైనా ఒక వస్తువు నచ్చుతుంది, అది మనం తీసుకోవాలనుకుంటాము. మనకు ఆ డబ్బులు ఉంటే మనం కొనుక్కోగలుగుతాం కదా. ఒక ఇంట్లోకి సంబంధించి ఒక మంచి వస్తువు నచ్చింది, అది మన ఇంట్లో వాళ్ళు మనకు కొనిలేకపోయారు, అదే మన దగ్గర ఉన్నాయనుకోండి కొనేయచ్చు. మన పిల్లలే ఏదన్నా ముచ్చట పడతారు. ఏ దేనికైనా కానివ్వండి, అత్యవసరంలో మన హెల్తే బాగాలేకుండా వచ్చింది, వాళ్ళని అడగకుండా మనమే హాయిగా హాస్పిటల్కి చూపించుకోవడానికి కానివ్వండి, దేనికైనా కానీ సరే ఈ రోజులో మనీ లేకపోతే ఏం జరుగుతుంది చెప్పండి. ఆ మనీ కోసం మనం పని చేసుకొని ఇంట్లో వాళ్ళకి ఒకరు సపోర్ట్గా ఉండడం వల్ల మనకి హ్యాపీగా ఉంటుంది, వాళ్ళకి అరే మనతో పాటు చేస్తుంది కదా అని చెప్పేసి ఆలోచన ఉంటుంది. అలా ఆలోచన లేని వాళ్ళ గురించి వదిలేద్దాం, పక్కన పెట్టేద్దాం. అలా ఆలోచించి మనకి వాల్యూ ఇచ్చే వాళ్ళు కూడా ఉంటారనమాట. కాబట్టి సమయాన్ని వృధా చేయకుండా ఇంతవరకు చేసింది చాలు, ఇక నుంచైనా కానీ సరే ఏదో ఒక పని చేసుకోండి. నాలుగు రూపాయలు అనేది మీరు సంపాదించుకోండి. కనీసం మీ ఖర్చులకైనా కానీ సరే ఒకరి మీద ఆధారపడకుండా మన ఖర్చులకి సరిపడా అయినా కూడా మనం సంపాదించుకునే అంత పనైనా సరే చేసుకోవాలండి. ఎందుకు ఇంతసేపు చెప్తున్నాను అంటే కనుక, ఆడవాళ్ళు ఒక దగ్గర చేయి చాపాల్సిన అవసరం లేకుండా మనం కూడా పని చేయగలము, ఒకరి మీద ఆధారపడకుండా బ్రతకగలము. కాబట్టి మీకున్న జ్ఞానాన్ని పని చేసుకోవడంలో చూపించారనుకోండి బాగుంటుంది. అలా కాకుండా పక్కన కూర్చొని వాళ్ళ గురించి వీళ్ళ గురించి పక్కన సోదేసుకున్నాం అనుకోండి, ఏ ఉపయోగం లేదు, పైన గొడవలు రావడం తప్ప. అంతే కదా. ఇప్పుడు ఇంటి పక్కన ఒక ఇద్దరు ముగ్గురు కూర్చొని మీటింగ్ వేసుకున్నారనుకోండి, వచ్చేది గొడవలే కదా. ఏదో ఒక రోజు వస్తాయి, ఆ అమ్మ ఇట్లాగా, ఈ అమ్మ ఇట్లాగా, ఆయన ఇట్టా, ఈయన ఇట్టా, వాళ్ళు ఇట్టా, వాళ్ళ పిల్లలు ఇట్టా, ఇవే మాట్లాడుకుంటారు. కాబట్టి దానివల్ల ఏ ఉపయోగం ఉండదు. సో అలా అయితే మీరు చేసుకోవచ్చు. చూసారా, చక్కగా మనకి బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ అనేది చేస్తూ మీతో మాట్లాడేసాను. ఇలా నీట్గా సైడ్ జాయింట్లు చేసేటప్పుడు కూడా ఇలా ప్లస్ గుర్తు వచ్చే విధంగా స్టిచ్చింగ్ అయితే చేసి మీకు చూపించాను కదా.
టైలరింగ్లో ఇది చాలా ఇంపార్టెంట్ అండి. మనం కటింగ్ చేస్తే అంత పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ అనేది రావాలి. సో మీకు కూడా ఎంత పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ రావడం కోసం మీరు టైలరింగ్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కనుక మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఖచ్చితంగా మీరు కటింగ్ చేసి బ్లౌజ్ కుట్టే అంత నీట్గా అంత వివరంగా నేనైతే మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.